కర్మభి స్వకృతై పుణ్యై, పురాకృత పుణ్య విశేషం వల్ల, ఆమె దౌర్భాగ్యం వల్ల ఆమెకి రూపవతి అయినా సత్వప్రవర్తన కలిగినా అందంగా ఉన్నా మంచి వయసులో ఉన్నా చాలా కాలం వివాహం కాలేదట, పెళ్లి కాకుండా ఉండిపోయిందట. తతః ఈ రకంగా పెళ్లి కాలేదనే దుఃఖంతో భర్త కోసం మనసులో ఆలోచిస్తూ తీవ్రమైన వేదన చేస్తూ పరమేశ్వరుడి గురించి తపస్సు చేసిందట. చూడండి, బాగా భారతంలో శంకరుడు సర్వత్రా వస్తున్నాడు. అక్కడ దుర్వాస మహర్షిగా వచ్చాడు, పాండవుల యొక్క జన్మకి కారణమయ్యాడు. మళ్ళీ వాళ్ళ వివాహానికి కూడా కారణం ఆయనే కాబోతున్నాడు. శంకరుల వారు ఆ అమ్మాయికి కనబడ్డాట. శంకరుడి గురించి తీవ్రంగా తపస్సు చేస్తే తస్యాస భగవాన్ తుష్ట తమువాచ యశస్విని వరం వరయ భద్రంతే వరదోస్మీతి శంకర. వెంటనే ప్రసన్నమై బోళాశంకరుడు ఆశుతోషుడైనటువంటి శంకర భగవానుడు, అమ్మా నీకు మేలు జరుగుతుంది, శుభమవుతుంది, కళ్యాణి ఏం కావాలి కోరుకోమన్నట్టు. అప్పటికే పెళ్లి కోసం బాగా అర్రులు చాచినటువంటి ఆమె ఎదురు చూస్తూ చూస్తూ ఉన్న కారణంగా అధేశ్వరం ఉవాచేదం ఆత్మాన సా వచోహితం, వరమిస్తానని అన్నాడు కదా అని ఏమడిగినా ఇస్తాడు కదా, శంకరుడే వచ్చాడని పతిం పతిం సర్వగుణోపేతం సర్వగుణ సంపన్నుడైనటువంటి పతి కావాలని ఇచ్ఛాతేహి పునః పునః, మళ్ళీ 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 అనేదిట. నాకు పతిం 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 అని 5 సార్లు భర్త కావాలి భర్త కావాలి భర్త. ఎందుకంటే ఎక్కడైనా సరిగ్గా వినడేమో, ఎందుకంటే అందరూ నెత్తిన గంగతో అభిషేకాలు చేస్తూ చేస్తూ ఉంటారు కదా, ఆయనకి ఏమైనా జలుబు చెవులు లాంటిది వచ్చిందేమో. మన వాళ్ళు చెవిటి మల్లయ్య అంటుంటారు కదా, కొన్ని దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు చెవు దగ్గర శివలింగం దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు పతిం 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 అని. ఆవిడ ఈ విధంగా ఇచ్ఛామి పునః పునః ఇచ్ఛామీతి, నా మనసులో కోరిక ఇదని మళ్ళీ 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 గుర్తు చేసిందిట. ఈ రకంగా చాలాసార్లు చెప్పేటప్పటికీ తామాధ ప్రత్యువాతేదం ఈశానో వరదాంవర పంచతే పతయో భద్రే భవిష్యంతి ఇది భారత. అమ్మా, నువ్వు నీ నోటి చేత నేను వింటూ ఉండగా నువ్వు వరరూపంలో నన్ను అభ్యర్థించావు, పతి కావాలి పతి కావాలి పతి కావాలని 5 సార్లు అన్నావమ్మా. నీ మాటను నేనెందుకు కాదనాలి, నువ్వు అడిగింది ఇవ్వటమే నా బాధ్యత కనుక నీకు పంచతే పతయో భద్రే, నీకు 5 భర్తలు అవుతారు పొమ్మన్నారు. ఎవరు? శంకరుల వారి ఆశీర్వచనం. ఏవముక్తా తతఃకన్యాం దేవం వరదమాబ్రవీత్ ఏకమిచ్ఛామ్యహం దేవాత్. అయ్యా, నేను పెళ్లి కావాలని కోరాను కానీ ఇంతమంది భర్తలు కావాలని నేను కోరలేదు. దీర్ఘకాలం నాకు భర్త దొరకలేదు కనుక, వివాహం జరగలేదు కనుక ఆ ఆవేదనతో అన్నానే కానీ నాకు కావాల్సింది ఒకటే భర్త, ఇంతమంది వద్దు, నీ అనుగ్రహం వల్ల నాకు ఒక్క భర్తే కావాలి. వరప్రదాతమైనటువంటి మహావరదుడమైనటువంటి నన్ను అనుగ్రహించు. పునరేవాబ్రీవిద్దేవా ఇదం వచనముత్తమం పంచవక్తృత్వ త్వయాభుక్త్యం. అమ్మా, శివుడు శంకర్ల వారు మళ్ళీ మాట్లాడుతున్నారు, హితంగా ప్రేమగా మాట్లాడుతున్నారు. నీవు 5 సార్లు భర్తను కావాలని అడగడమే ఇక్కడ నీకుండేటువంటి ప్రారంధం అమ్మా, ఇది నీకు జరగవలసిందే. దేహమన్యం గతాస్తేషు యథోక్తం తద్భవిష్యతి.
ఈ శరీరంతో నీకు ఐదుగురు భర్తలు రారమ్మా, ఇప్పుడు నువ్వు ఇట్లాగే కాలం గడుపుతావు, నీ పై జన్మలో నీకు ఐదుగురు వస్తారు పో, ఇప్పుడే నిన్ను ఎందుకు ఏడిపించడం, తర్వాత ఏడిపిస్తా అన్నట్టుగా ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ శరీరాన్ని పొంది వదిలేసిన తర్వాత నేను చెప్పింది అవతల రూపం జరుగుతుంది. దేవరూపిణి అయినటువంటి కన్యనే నువ్వు ద్రుపద మహారాజు కుమార్తెగా పుడతావు, అప్పుడు ఆ జన్మలో నీకు ఐదుగురు భర్తలు వస్తావు. నిర్దిష్ట భవతా పత్ని krishna పార్శ్వనిందిత పాంచాల నగరే తస్మాత్ వృషతుని యొక్క మనవరాలిగా నువ్వు పుడతావు, నిన్ను krishna అని పిలుస్తారు. నీవు భార్యగా నిర్ణయించబడతావు. మహాబలుడైనటువంటి పాంచాల నగరంలో ఈ రకంగా నువ్వు కుమార్తెగా పొందుతావు, అసమానమైనటువంటి భోగాలు అనుభవిస్తావమ్మా. ఇత్యుక్త్వా మహాభాగ పాండవాన్ సహి పితామహ ప్రార్థనామంత్రం కుంతి. ఈ విధంగా మహాతపస్వి మహానుభావుడైనటువంటి ఆ వ్యాస భగవానుడు కుంతీదేవి వింటూ ఉండగా పాండవులతో చెప్పారట. కనుక ఇక్కడ ఏదో తర్వాత తెలిసింది, షాక్ అయింది, అది చేశారు ఇది చేశారు అనేది లోకంలో తర్వాత మాటే. శుభ్రంగా వ్యాస భగవానుడు మత్స్యంత్రాన్ని ఛేదించడానికి స్వయంవర మండపానికి వెళ్ళడానికి ముందే చెప్పారు. ఆ తర్వాత చిత్రరథుడు అనేటువంటి గంధర్వుడితో అర్జునుడికి యుద్ధము, తర్వాత స్నేహం కూడా జరిగింది. ఆ చిత్రరథుడే చాక్షుషి విద్యనిచ్చాడండి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం, ఎప్పుడైనా మనకి జాతకంలో ఏదైనా దోషాలుండి ఏలినాటి శని కానీ ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు భగవత్ సేవలో, భాగవత భక్తిలో మంచి వాళ్ళతో స్నేహం చేస్తూ క్షేమంగా సుఖంగా వినయంగా కాలం గడిపితే మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. అప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏదో వారఫలాలు tv లో చూసి యూట్యూబ్లో చూసి నాకు ప్రమాదం వస్తుందన్నారు, ఆవేదన పడి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకొని ఈ లోపల మతి భ్రమణం వచ్చి ఇట్లా చేస్తూ ఉంటారు. కష్ట సమయంలో భగవద్ ఆరాధన చేయాలి, కష్ట సమయంలో సజ్జన సాంగత్యం చేయాలి. ఇక్కడ ఇతను ఈ తమాషా ఏంటంటే చిత్రరథుడనేటువంటి యక్షుడు అతను కనబడ్డాడు. ఇతను గంగానదిలో స్త్రీలతో ఉన్నట్ట. ఉన్న సమయంలో ఆ గంధర్వరాజు కాంతలతో ఉన్న సమయంలో అర్జునుడు ఆ గంగా తీరంలో నడుస్తున్నట్ట. పాపం ఆయన ఉద్దేశం ఏం లేదు, ఈయన ఎక్కిరించాలని ఏం లేదు, కానీ ఆయన అనుకున్నట్ట నేను ఆడవాళ్ళతో విహరిస్తుంటే ఈ దుర్మార్గుడు వచ్చాడు, అయినా ఈ సమయం అతనిది కాదు, ఇది యక్షులు గంధర్వుల సమయం, అంటే నదికి సమయం ఉంటుంది, యక్షులు గంధర్వుల సమయం. మనం భాగవతంలో కూడా వసుదేవుడి సమయంలో చూస్తాం కదా, వరుణలోకానికి తీసుకెళ్ళిపోయినట్టుగా నదీ స్నానానికి కొన్ని సమయాలు ఉంటాయి అనే ఉద్దేశంతో అంగారపర్ణ మహారాజు ఇది ఈ రకంగా పాండవాన్ తత్ర సహ మాత్ర తల్లితో ఉన్నటువంటి పాండవులకి కొంచెం దూరంగా వెళ్ళి ఏదో ఉపకారం చేయాలి, ఉపచారం చేయాలని అర్జునుడు వస్తుంటే సంధ్యా సంధ్యేతి సంధ్యావందనం చేసిన తర్వాత ఆ తర్వాత వెళుతూ ఉంటే అంగారపర్ణుడు అనేటువంటి గంధర్వరాజు గంగాజలంలో తాను నీళ్లల్లో ఉంటూ, నేను కుబేరుడు ప్రియమిత్రుణ్ణి, నువ్వెవడివి, అల్పుడివి, ఎవడో బాపనాయనవి కనబడుతున్నావు, నువ్వు ఇట్లా ఎందుకు వచ్చావు అని చెప్పి ఏదో కొంచెం నిందించాట. అప్పుడు భుక్తో అప్పుడు చెప్తున్నాడు, ఈ సమయం మీది కాదు, ఇది మానవుల సమయం కాదు, మా సమయం, నువ్వు ఇక్కడికి రావడానికి లేదు, నిన్ను చంపేస్తా అది ఇది అన్నట్టు. అప్పుడు అర్జునులు వారు ఒక మాట చెప్తున్నారని ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య చాలామంది విమర్శిస్తున్నారు. ఇప్పుడు కుంభమేళాలు జరుగుతోంది కదా, అర్ధరాత్రులు స్నానాలు చేస్తున్నారు, చెయ్యొచ్చా, అప్పుడు చేయొచ్చా, ఇప్పుడు చేయొచ్చా? చూడండి, మామూలుగా మనం అనుకుంటాం కదా వేరే సమయాల్లో చేయకూడదని. ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు, భుక్తోవ్యా అభుక్తవాహ రాత్రావనహ ఖేచర నకాలమిభో. ఇక్కడ నదీమతలేనటువంటి అన్ని నదులకి పవిత్రమైనటువంటి ఉన్నతమైనటువంటిది, అన్ని నదుల్లో ఉండేటువంటి ఏ పవిత్రతనైతే గంగానది ఇస్తుందో ఆ గంగానదిలో స్నానం చేయడానికి కాలనియమం లేదు. ఇది ఇక్కడ భారతంలో ఉన్నారు నిర్ణయం. గంగానదిలో స్నానం, అన్ని నదులకి తల్లిలాగా ఉండేటువంటి నదీమ తల్లి అయినటువంటి గంగానదిలో విహరించడానికి కానీ స్నానం చేయడానికి కానీ, భోజనం చేసినా కూడా స్నానం చేయవచ్చట. భోజనం చేసిన తర్వాత తినకూడదండి అని నియమం లేదట. గంగానది స్నానం భుక్తోవా అతి నభుక్తోవా రాత్రావా అహని, పగలు కానీ రాత్రి కానీ, ఖేచర ఓ నాయనా యక్షుడా, నకాల వియోగ కాలనియమ, గంగానదిని సేవించడానికి రాత్రి పగలు తిని తినక ఎప్పుడైనా కూడా సేవించవచ్చు. ఇది లోకంలో చెప్పబడింది. ఈ విషయం ఎవరు చెప్పారట? కృష్ణద్వైపాయనుడు, మా గురువుగారు, మా తాతగారు వ్యాస భగవానుడు శాసనం రాశారయ్యా అని చెప్పాట. ఈ మాట విని అంగారపర్ణుడు కోపించి, విపరీతంగా కోపం వచ్చిందట. కోపం వచ్చి అతనితో యుద్ధం చేస్తే చాలాసేపు యుద్ధమైంది. అంగారపర్ణుడు బంధించబడ్డాట, దెబ్బతిన్నట్ట, ఇక చనిపోయే పరిస్థితి వస్తే అంగారపర్ణుడి యొక్క భార్య కుంభీనసి అనేటువంటి ఆమె వచ్చి, అయ్యా ఇతను దాదాపు ఇతను పని అయిపోయింది, ఇతను పరాభూతుడయ్యాడు, ఇతను నీతో గెలిచే అవకాశమే లేదు కనుక ఇంకో దెబ్బ కొడితే చచ్చి ఊరుకుంటాడు, అతని మీద ప్రేమ కాదు, నాకు పతిభిక్ష పెట్టు, నాకు వైధవ్యం రాకుండా నన్ను కాపాడమంటే పరమ దయాళువటండి. అర్జునుడంత దయాళు ఎవరు లేరన్నారు. నరనారాయణలో ఎప్పుడైనా నారాయణమూర్తికైనా చెయ్యి అంటట, కానీ అర్జునుడు మహా దయాళువట.